జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనే నినాదం నేడు కొంతమంది రాజకీయ వివాదాలకు కేంద్రంగా మారుస్తా ఉన్నారు. అది ముమ్మాటికి పొరపాటు. జై శ్రీరామ్ అనేది హిందువుల ఆత్మగౌరవానికి ప్రతీక, హిందువుల స్వాభిమానానికి ప్రతిరూపం. ఒక భక్తికి, ఒక శక్తికి జై శ్రీరామ్ అనేటటువంటి ఒక నినాదం సాక్షాత్కారం. జై శ్రీరామ్ నినాదంతో ఆత్మవిశ్వాసం పెంపొందించి హిందువుల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని రగిలింపజేసినటువంటి నినాదం జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనేది ఒక తారక మంత్రం. జై శ్రీరామ్ నినాదంతోనే నాడు వారధి నిర్మించుకున్నాం, నేడు అయోధ్యలో భవ్యమైన రామమందిరం నిర్మించుకున్నాం. కానీ ఈరోజు జై శ్రీరామ్ అనేది కూడు పెట్టదు, ఉద్యోగం ఇవ్వదు. జై శ్రీరామ్ నినాదాలు చేసే పిల్లలకు కొద్దిగా సంజాయించాలనేటటువంటి ఒక మాటను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు మాట్లాడడం అనేది సహేతుకం కాదు. అది జై శ్రీరామ్ అనేది హిందువుల ఆత్మవిశ్వాసానికి ప్రతీక, రాజకీయాలకు సంబంధం లేనటువంటి అంశం అది. కాబట్టి కూడు కోసమో, ఉద్యోగం కోసమో, ఉపాధి కోసమో, కాంట్రాక్ట్ కోసమో చేసేటువంటి నినాదం కాదు. తన మన ధన పూర్వకంగా హిందువులు భక్తి భావంతో హృదయాంతరాల్లోంచి ధ్వనించేటటువంటి నినాదం జై శ్రీరామ్ అనేటటువంటి నినాదం అని చెప్పేసి గుర్తు చేసుకోవాలి. మనసు నిండా హిందుత్వ దేశాన్ని నింపుకొని హిందుగాళ్ళు బొందుగాళ్ళు, రామజన్మభూమి, రావణ జన్మభూమి, శూర్పణఖ జన్మభూమి, కంస జన్మభూమి అంటూ ఎగతాళి చేస్తూ హిందుత్వాన్ని ద్వేషించే రీతిలో మాట్లాడే వాళ్ళు ఈ యొక్క రాముడి గొప్పతనం కావచ్చు, జై శ్రీరామ్ యొక్క గొప్పతనం కావచ్చు తెలియకపోవచ్చు. గోహంతకులతో అంటే మజ్లిస్ లాంటి పార్టీలతో పొత్తు పెట్టుకుని వాళ్ళ మనసు నిండా హిందుత్వ వ్యతిరేక భావాలు నింపుకొని ఉన్నట్లయితే జై శ్రీరామ్ అనే నినాదం వాళ్లకు ఒక వింతగా వినిపించవచ్చు. వాళ్ళ పార్టీ మాదిరిగా కూడు కోసమో, ఉద్యోగం కోసమో, కాంట్రాక్ట్ కోసమో, ఉపాధం ఉపాధి కోసమో చేసే నినాదాలు కావు అనేటటువంటి విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ గుర్తు చేస్తా ఉంది. కాబట్టి జై శ్రీరామ్ అనేది హిందువుల ప్రతీక, హిందువుల ఆత్మ గౌరవానికి ప్రతిబింబం అని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.